హలో ఫ్రెండ్స్, నమస్తే. పోస్ట్ ఆఫీస్లో ఈ పథకాల్లో పెట్టుబడి పెట్టండి, అధిక లాభాలు పొందండి. పెట్టుబడి పెట్టడానికి మార్కెట్లో అనేక పథకాలు ఉన్నాయి. వీటిలో డబ్బు పెట్టుబడి పెడితే కొన్ని రోజులు స్థిరమైన రాబడి వస్తుంది. అయితే ఈ పెట్టుబడి పెట్టుబడి పథకాల రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది. అయితే మార్కెట్ ఒడిదుడుకులు వీటిపై నేరుగా ప్రభావం చూపుతుంది. కానీ ప్రభుత్వం కొన్ని పెట్టుబడి పథకాలను కూడా అమలు చేస్తుంది. వీటిలో పెట్టుబడిదారులకు స్థిరమైన రాబడి లభిస్తుంది, రిస్క్ కూడా తక్కువ ఉంటుంది. అలాంటి పోస్ట్ ఆఫీస్ పథకాల గురించి తెలుసుకుందాం. ప్రభుత్వ పథకాల్లో కొన్ని పథకాలు ఉన్నాయి. వీటిలో మీరు బ్యాంకుల ద్వారా పెట్టుబడి పెట్టవచ్చు. కానీ మీకు పోస్ట్ ఆఫీస్లో మూడు పథకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీటిలో స్థిరమైన వడ్డీ లభిస్తుంది, రిస్క్ తక్కువ ఉంటుంది. మార్కెట్ పెరిగినా లేదా పడిపోయినా మీ డబ్బుపై ఎటువంటి ప్రభావం ఉండదు. మొదటిది సుకన్య సమృద్ధి పథకం. సుకన్య సమృద్ధి యోజన అనేది ప్రభుత్వం ప్రత్యేకంగా ఆడపిల్లల భవిష్యత్తును భద్రపరచడానికి రూపొందించిన చాలా ప్రయోజనకరమైన పథకం. దీనిలో మీరు మీ కుమార్తె పేరు మీద సంవత్సరానికి కనీసం రెండు వందల యాభై రూపాయలు, గరిష్టంగా ఒక లక్షన్నర పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకంలో ప్రస్తుతం దాదాపు ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం వడ్డీ రేటు లభిస్తుంది. ఇది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. దీంతోపాటు సెక్షన్ ఎయిటీసీ కింద పన్ను మినహాయింపు ప్రయోజనం కూడా ఉంది. ఇది పెట్టుబడిదారులకు పన్ను ఆదా ప్రయోజనం కలిగిస్తుంది. అయితే పీపీఎఫ్ పథకం, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అనేది ప్రభుత్వం అమలు చేసే సురక్షితమైన మరియు దీర్ఘకాలిక పొదుపు పథకం. రిస్క్ లేని పెట్టుబడిని కోరుకునే వారికి ఇది సరైనది. దీనిలో మీరు సంవత్సరానికి కనీసం ఐదు వందల రూపాయల నుంచి గరిష్టంగా లక్షన్నర వరకు పెట్టుబడి పెట్టచ్చు. పీపీఎఫ్లో ప్రస్తుతం దాదాపు ఏడు point seven point one zero percent వడ్డీ రేటు లభిస్తుంది. దీని మొత్తం వ్యవధి పదిహేను సంవత్సరాలు మరియు ఇది పన్ను ఆదాతో పాటు స్థిరమైన రాబడి కోసం ఎంపిక. దీనిలో కూడా సెక్షన్ ఎయిటీసీ కింద పన్ను మినహాయింపు ఉంది. నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ ఎన్ఎస్సి పథకం. నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ అనేది పోస్టాఫీస్లో అత్యుత్తమ పెట్టుబడి పథకం. ఇది సురక్షితమైన అధిక రాబడికి ప్రసిద్ధి చెందింది. దీనిలో మీరు కనీసం వెయ్యి రూపాయలతో పెట్టుబడిని ప్రారంభించవచ్చు. గరిష్ట పెట్టుబడికి పరిమితి లేదు. ఎన్ఎస్సిలో పెట్టుబడిదారులకు కూడా దాదాపు ఏడు పాయింట్ ఏడు సున్నా శాతం వడ్డీ రేటు లభిస్తుంది. ఈ పథకం కూడా సెక్షన్ ఎయిటీసీ కింద పన్ను మినహాయింపు ఉంది. ఇది పొదుపు పన్ను ప్రయోజనాలు రెండింటికి అద్భుతమైన ఎంపికగా మారుతుంది. స్థిరమైన రిస్క్ లేని పెట్టుబడిని కోరుకునే వారికి ఇది ఉత్తమమైనది.